అనకాపల్లిజిల్లా నర్సీపట్నం దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ కు ఘన నివాళి. నర్సీపట్నం మున్సిపాలిటీ 28వ వార్డులో ఆదివారం టీడీపీ వ్యవస్థాపకులు, దివంగత మాజీ సీఎం, విశ్వ విఖ్యాత నటన సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావుకు ఘన నివాళులు అర్పించారు. కౌన్సిలర్ డబ్బీరు శ్రీకాంత్, 28వ వార్డు టీడీపీ అధ్యక్షులు గాలి రమణ పార్టీ శ్రేణులతో కలసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కౌన్సిలర్ శ్రీకాంత్ మాట్లాడుతూ తెలుగు వారి ఖ్యాతిని విశ్వానికి చాటిచెప్పిన మహనీయులు ఎన్టీఆర్ అన్నారు. ప్రజలకు అవసరమైన కూడు, నీడ, బట్ట అనే నినాదంతో పార్టీ పెట్టారని, పార్టీ పెట్టిన 9 నెలల్లోనే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా 28వ వార్డు అయ్యన్న కాలనీలో ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పేదలకు కూడు, గుడ్డ, నీడ అనే కాన్సెప్ట్తో సంక్షేమ పథకాలన్నిటికీ కూడా ఆయనే మొట్టమొదటిగా ఆజ్యం పోసి మొట్టమొదటిగా మొదలుపెట్టి ఈరోజు ఇన్ని సంక్షేమ పథకాలు పేదలకు అందుతున్నాయంటే ఆయన ఆలోచనలే ఈ రోజు నాయకులందరూ కంటిన్యూ చేస్తున్నారు తప్పించి పేదల కోసం ఆలోచించే మొట్టమొదటి నాయకుడు ఎన్టీ రామారావు గారిని తెలియజేస్తున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ పెట్టిన మరుక్షణమే అధికారంలోకి వచ్చి ఈ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీని కానీ ఆ కార్యకర్తలు కానీ ఇంత ధైర్యంగా ఉన్నారన్నా, ఇంత చక్కని కార్యక్రమాలు చేస్తున్నారన్నా కూడా అది ఆయన గొప్పతనం అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం అండి. Thank you.
అందరికీ నమస్కారం. మన 28వ వార్డు అయ్యన్న కాలనీలో మన నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా 30వ సంవత్సరం వర్ధంతి. 82లో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా మన ఎన్టీ రామారావు అంటే పార్టీ పెట్టిన 9 నెలల్లో మంచి విజయం సాధించి పేదవాళ్ళకి ఇల్లు, కూడు, గుడ్డ అన్న రూపకల్పన చేసి ఆ పార్టీని ఇంతవరకు ఆ జెండాలోనే, పసుపు జెండాలోనే ఉంది రూపకల్పన అన్నది ఎన్టీ రామారావు ఆయన బాటలోను ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అదే విధంగా ఇచ్చేసి 4000 పెన్షన్ కూడా ఇప్పటికి రూపకల్పన చేసి ప్రతి కార్యక్రమాన్ని ఆయన బాటలో నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు, అలాగే మన నందమూరి తారక రామారావు గారు వర్ధంతి సందర్భంగా నివాళులు ఘనంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా అయ్యన్న కాలనీలో ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
అసలు ఈ రోజుల్లో ఈ పార్టీలన్నీ కూడా సంక్షేమ పథకాలు మేము చేసాం, మేము చేసాం, మేము ఎంత ఇస్తున్నాం, అంత ఇస్తున్నాం అని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ ఈ సంక్షేమ పథకాల గురించి 1982లోనే ఆయన ఆలోచించి ఆంధ్రుల ఆత్మగౌరవం పేరుతో ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. స్థాపించి ఆ జెండా ఒకటి రూపకల్పన చేశారు. ఆ జెండాలోనే అతని తాలూకు ఉద్దేశాలన్నీ కూడా ఇమిడి ఉన్నాయి. కార్మికుడికి, రైతుకి, పేదవాడికి ఇల్లు, బట్ట, గూడు, కూడు ఉండాలని చెప్పి 2 రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టారు. అలాగే వృద్ధాప్య పెన్షన్ ఆ రోజు 30 రూపాయలతోటి స్టార్ట్ చేసింది, ఈరోజు 4000 రూపాయలకి పెంచారు. అదంతా ఆయన పోసినటువంటి విత్తనమే ఈ రోజు శాఖోపశాఖలుగా ఎదిగి మహావృక్షమై ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని, ఈ పేద ప్రజల్ని ఆదుకుంటుంది. కాబట్టి అతని యొక్క క్రమశిక్షణ, అంకితభావం అందరూ కార్యకర్తలు, నాయకులు అందరూ పురికిపుచ్చుకొని ఇంకా తెలుగుదేశం పార్టీ తరఫున ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి సేవలు అందించి మన చంద్రబాబు నాయుడు గారికి జాతీయ స్థాయిలో గుర్తింపు తేవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Yeah.